మనం ఇప్పుడు గోదావరి పరివాహక ప్రాంతంలో తోటలు ఎలా అయితే ఉన్నాయి, తోటలు సాగు ఏంటనే దాని మీద మనం ఉమ్మడివారిపాలెం సమీపంలోకి వచ్చాము. అయితే ఇక్కడ జామ తోటలు అయితే బాగా ఎక్కువ ఉన్నాయి. కానీ జామ తోటలు పండించే రైతుల కళ్ళల్లో మాత్రం ఆనందం కనిపించడం లేదు. ఎందుకంటే ఒకవైపు పురుగు బారిన పడి నష్టపోతున్నారు. మార్కెట్ బాగానే ఉంది, మార్కెట్ బాగుంది. మార్కెట్లోనేమో డాక్టర్లు కూడా జామ పండు తినమని చెప్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే దోమ, ఆ పచ్చదోమ అనేది ఒకటి ఇబ్బంది పెట్టేస్తుంది.
పండే.
దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు ఈ సాగు విధానం ఏంటి, ఎంతకాలంలో జామకాయలు మనకి సాగుకి వస్తాయి, ఇవన్నీ వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం అండి. ఉమ్మడి రాముడు అండి.
ఉమ్ముడు రాముడు గారు. మీ ఊరి పేరు కూడా ఉమ్మిడివారిపాలెమే కదా? అంటే ఎక్కువ మంది ఉన్నారంటారు ఈ ఊళ్ళో,
ఉమ్మడి వారిపాలెం. ఇంక ఒకటే ఇంటి పేట వాళ్ళు ఉన్నారండి.
అందుకే ఉమ్మిడివారిపాలెం అని వచ్చిందా?
అవునండి.
ఆహా. ఎక్కువ అంతా కూడా ఈ వ్యవసాయం మీద ఉన్నారండి.
అందరూ 90% వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు.
ఇందాక ఎవరో చెప్పారు నర్సరీలు కూడా ఎక్కువ మీ ఊర్లోనే ఉన్నాయంట.
ఉన్నాయి.
అయితే మీరు ఏ ఏ పంటలు ఇప్పుడు జామ వేసారా?
జామేసానండి.
ఏంటండి, ఎలా ఉంది జామ?
ఇప్పుడు పండే వల్ల, పండే ఉధృతి వల్ల ఆదాయం తగ్గిపోద్దండి. కాయ పండే పడటం వల్ల అవి వాళ్ళ కింద రాలిపోతాయండి, డ్యామేజ్ వచ్చేద్ది.
అవన్నీ రాలిపోయినాయి అన్నీ కూడా పండుగ వల్లేనంటారా?
పండేగ వల్ల అండి. పండేగ వల్ల డ్యామేజ్ ఎక్కువ అండి. ఇప్పుడు పంట అయితే సిరిసాకం కూడా దక్కదండి ఇప్పుడు.
అసలు చెట్టుకున్న కాయల కన్నా కింద రాలిన కాయలు ఎక్కువ కనిపిస్తున్నాయండి.
అవునండి,
మనం చూస్తే మొత్తం అంతా కూడా ఇంత కాయ, మరి ఇదంతా నష్టమే కదా సార్.
నష్టమండి. ఇంకా ఆ కాయ మళ్ళీ దాన్ని బకెట్లోకి ఎత్తి బయట పారబోయాలండి, అక్కడ ఉండకూడదండి.
మళ్ళీ ఆ దోమ వల్ల ఇబ్బంది అవుతుంది,
మళ్ళీ అదే ఈగ పండుగ ఇంకా దాని మీద తిరుగుతూనే ఉంటుందండి. చెట్టును కూడా పండుకాయ ఉండకూడదండి.
ఉండకూడదు.
ఆ పండుగ కోసం వచ్చి ఇంకో బోనకాయని పొడిచేస్తుందండి.
అబ్బాబ్బాబ్బా, చాలా ఇబ్బంది అండి నిజంగా.
ఇబ్బంది అండి బాగా.
అయితే మీకు చెట్లన్నీ బాగానే ఉన్నాయి కానీ ఈ దోమ వల్ల ఈ రాళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్.
ఈ పండుగ వల్ల ఇబ్బంది అండి.
ఇప్పుడు ఈ సాగు విషయానికి వస్తే ఇప్పుడు మీరు వేసింది ఏ రకం జామ అండి? ఇది తైవాన్ అంటే హైబ్రిడే.
తైవాన్ అండి, హైబ్రిడ్ అండి.
ఇది చెట్టు ఆ మాత్రం సైజు ఎదుగుతుందా, ఇంక పైకి ఎదుగుతుందా?
ఇంకా మేము ఇది ఎలాగంటే అండి, సంవత్సరం సంవత్సరం కటింగ్ వేసేస్తామండి. పైన కట్ చేసేస్తాం తలకాయని.
పై చిగులు కట్ చేసేస్తారు.
కట్ చేయడం వల్ల హైట్ పెరగదండి, గుబురుగా ఉండి. కాకపోతే ఏడాది ఖచ్చితంగా వేయాలండి.
ఏడాదికి ఒకసారి కటింగ్ వేయాలి.
ఏడాదికి ఒకసారి మానకూడదండి, వేయాలి. లేకపోతే మనకి కాయ అందదు, స్ప్రేయింగ్కి కుదరదండి చెట్టు కూడా.
ఇప్పుడు స్ప్రేయింగ్ అంటే ఇప్పుడు డ్రోన్ల ద్వారా చేస్తున్నట్టున్నారు స్ప్రేయింగ్.
డ్రోన్లు కూడా చేస్తున్నారండి. మేమైతే మామూలుగా మాన్యువల్ స్ప్రేయింగ్ చేస్తామండి.
ఇప్పుడు చెట్టు హైట్ ఎదగటం వల్ల దిగుబడులు ఏమైనా తేడా వస్తుందా?
వస్తుందండి. మన కాయ అందదండి, మన సాగుకి అందుబాటులో ఉండదండి, చేసుకోవటానికి అందుబాటులో ఉండదు.
ఉండదు.
ఈ ఇలాగ వేయటం వల్ల ఓ మాదిరి గాలికి చెట్టు దొరకదండి, కురసగా ఉండటం వల్ల బాగుంటుందండి, ఆరోగ్యంగా ఉంటుంది చెట్టు. కుదుమట్టం కూడా.
సార్ ఇప్పుడు దీనికి నీరు ఏంటంటారు? నీరు ఎక్కువ తీసుకుంటున్నా తక్కువ తీసుకుంటున్నా?
నీరు మామూలండి ఎక్కువ సమానంగా తీసుకుంటుందండి.
సమానంగా.
ఇప్పుడు వరకు వర్షం వెళ్ళాక నీరు పెట్టలేదండి.
ఇప్పుడు మనకున్న చెట్లు ఏ వయసు అండి?
ఇవి ఉంటాయి ఒక 5 సంవత్సరాలు ఉంటాయండి.
5 సంవత్సరాల వయసు ఉన్న చెట్లు.
ఉంటాయి
ఒకసారి మనం చెట్టు వేస్తే ఎన్ని సంవత్సరాల వరకు మనం కాపు తీసుకోవచ్చు?
ఒక 20 సంవత్సరాల వరకు తీసుకోవచ్చండి.
కాపు తీసుకోవచ్చు అండి.
మనం ఎంతసేపు కటింగ్ వేసుకుంటామండి. ఇప్పుడు ఇది కొత్తగా వచ్చిందండి కాబట్టి కటింగ్ వేసాక కొత్తగా వచ్చిన గుబురు అండి అది. మళ్ళీ అదే రబ్బు పెరిగిపోయాక మళ్ళీ కటింగ్ వేసేస్తామండి.
ఇప్పుడు అక్కడ ఏదో ఒకటి దోమలు పట్టేసి ఏంటండి అది ఏదో పెట్టారు, ఏంటి చూపించండి ఒకసారి.
ఎల్లో స్టిక్స్ అండి, ఎల్లో స్టిక్స్ అండి.
ఎల్లో స్టిక్స్ దేనికండి ఇది?
ఇది దోమ పండేగ మొత్తం అన్నీ పడతాయండి. ఇదే అండి పండేగ అంటే ఇదే నా మొత్తం. ఇదిగోండి ముళ్ళు, ఇదిగో చూసారా ముళ్ళు, ముళ్ళు ఆ ముళ్ళే పొడుస్తుందండి, ఇలా కాయని పొడిచేస్తుంది మొత్తం. ఏ ఏ ఏ
ఇప్పుడు ఈ ఎల్లో స్టిక్స్ పెట్టడం వల్ల రాత్రిపూట ఏమన్నా అది కాంతివంతంగా ఉంటే వాటి మీద వాళ్తాయా?
ఉంటుందండి. ఇది జిగురు ఉంటుందండి అట్లా ఎడాపెడా కూడా.
ఓకే.
ఈ జిగురు వల్ల వాటికి ఎల్లో ప్రభావితం అయ్యి మన నైట్ టైం అవి అలా పడిపోతాయండి వచ్చే.
ఆ కాంతి రావడం వల్ల మనకి అంటూ
దీనివల్ల మనకు ఉపకారం ఏంటంటే ఆ ఉధృతి తెలుసుకోవచ్చండి. ఏగ దోమ ఉధృతి ఎంతవరకు ఉందో చేలో అనేది తెలుసుకోవచ్చు.
అంతే, అంతకుమించి దీనివల్ల
లేదు ఇగో అంతా ఇదే అండి పండుగ చూసారా.
అవునండి అవును.
ఇది లేని ప్రాంతం లేదండి ఈ ఏరియాలో.
జామకాయలు కూడా చూసారా, చెట్లు ఉన్న జామకాయ చూసారా?
ఇదిగోండి, ఇదిగో అవునా
ఇది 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 చూడు, ఇది ఎలా హోల్ పెట్టేసింది, హోల్ పడిపోయి రకరకాలుగా అయిపోయింది. పండుకాయలన్నీ కూడా పొడిచేసిందండి.
మొత్తం ఇదిగోండి. ఇది ఒక చోట ఉంటుందండి బెజ్జు, మనం నొక్కితే గత అతను పట్టుకెళ్తండి. అదిగోండి వస్తుంది దూరం బయటికి.
అదిగో నొస కింద వస్తున్నది.
అదండి, అదిగోండి అది అది పొడిచిందండి.
ఇది ఇది నొస నొస ఇది పొడిచింది, పురుగు పొడిచింది అంటారా?
అదే అండి ఏగ అండి.
ఏగ.
ఈగ లేకపోతే అసలు డ్యామేజ్ జాంకాయ ఎక్కడ పాడవదండి అసలు.
ఇది ఏగ పొడిచింది ఇది.
మీకు ఇప్పుడు ఇందులో 50% పొడిచేసిందండి ఏగ, మనకు తెల్ల కాయ అండి.
మొత్తం కాయలన్నీ కూడా మీకు చూస్తే కింద కింద పడే ఉన్నాయి కాయలు.
అవునండి, మీకు మార్కెట్లోకి వెళ్ళి తిన్న కాళ్ళకి మళ్ళీ వచ్చిందనుకోండి, మళ్ళీ కొనుగోలు రారు, చాలా గొడవ అండి.
ఒకసారి చూసినట్టు రాడు.
ఆ పండుకాయ మీద ఎన్ని ఈగలు ఉన్నాయి చూసారా, మొత్తం 5 ఈగలు ఉన్నాయి.
మరి ఏంటండి దీనికి నివారణ ఏంటి?
దీనికి నివారణ పండేగ బుట్టలు పెడతామండి. అదిగోండి పండేగ బుట్టలు పెడతాం.
ఆ బుట్టలో పడతాయండి?
ఇవి ఇందులో నూరు ఉంటుందండి, నూరు ఇలా రండి. ఇందులో ఈగలు ఉన్నాయి. ఇందులో ఏం చేస్తుందండి, మగ ఈగలు ఇందులో పడిపోతాయండి.
మగ ఈగలు.
దాని మీద ఆ సంతానోత్పత్తి తగ్గిద్దని ఈ ఈగలు చూసారా, అయిగోండి.
ఓకే, ఓన్లీ మగ ఈగలే పడతాయా?
ఓన్లీ రెండు రకాలు పడవండి.
ఏమండి ఎందుకు?
అది ఇంకా ఓన్లీ ఇట్లనే ఆకర్షించదండి అది. ఇందులో బిస్కెట్ ఉంటుందండి.
బిస్కెట్ మీరు వేసి పెడతారా?
లోన పెడతామండి, లోన ఉందండి బిస్కెట్.
ఈ లోపలికి వెళ్తే తప్ప బయటికి రాలేవు.
ఇంకా రాదండి. ఇది డమరకం మోడల్ అంటారు. ఇందులో మనం సొంతంగా తయారు చేసుకోవచ్చు, చాలా రకాలు ఉంటాయండి ఇందులో.
ఇవన్నీ కూడా అందులో పడి చచ్చిపోతాయి.
అదిగోండి బిస్కెట్, అదిగోండి అదిగోండి.
బిస్కెట్. అవునవును, కరెక్టే.
ఆ బిస్కెట్ తినగానే చచ్చిపోతాయండి. అది కూడా మనకు కూడా ఆనే అండి. బిస్కెట్ చేత్తో పట్టుకోం గమ్ముని.
అబ్బో, అదేంటి పెస్టిసైడ్స్ అంటారా? విషం, విషపూరితమైంది అది.
పెస్టిసైడ్స్ అండి, ఇంకా విషం అండి. అంటే మనం కాయకి అప్లై అవ్వదు కదండి విషం, అది ఓన్లీ అవ్వదు అంతే అండి.
అది అది అప్లై అవ్వదు, ఓన్లీ దోవల వరకే. అవునవును అవునండి.
ఆ పండుగ వరకే అండి.
బాగుందండి.
ఇప్పుడు మాకు ఎలాగంటే తోట దగ్గరికి వచ్చి కోసుకెళ్ళిపోతారు కాయలు, వాళ్ళే వచ్చేస్తారు.
అయ్యో, ఇప్పుడు ఎలా ఉన్నాయండి రేట్లు?
ఇప్పుడు మేము 25 రూపాయలు అమ్ముతున్నామండి. అదే పండుగ లేకపోతే కేజీ అండి, పండుగ లేకపోతే 30 రూపాయలు అమ్మొచ్చండి.
ఏంటి కేజీ 25 రూపాయలు. బయట మార్కెట్లో 100 రూపాయల దాకా ఉంది.
వాళ్ళు అమ్ముకుంటారండి. మళ్ళీ ఎలాగంటే 10 కేజీ ఒక కింటా కోసారనుకోండి, 10 కేజీలు తారం తీసుకుంటారండి.
దారం అంటే
ఓ 10 కేజీలు వాళ్ళు కోసుకున్నందుకు చేసుకున్నందుకు మాకు 90 కేజీలకే కడతారండి.
కడతారు. అదే అదే అంటారు, ఏమంటారు దానికి పర్సంటేజ్ తీసేస్తారు 10%.
తీసేస్తారండి. వాళ్ళకి ఆ 10% వాళ్ళు తీసేసుకుంటారు. ఓ 90 కేజీలకే కడతారండి మాకు కింటాకాయలు కోస్తే.
ఈ దీనికి ప్రభుత్వం రుణాలు ఇవ్వటం అట్లాంటివి ఏమైనా ఉన్నాయండి?
అలాంటివి ఏం లేవండి. ఇప్పుడే మొన్నే కొత్తగా అంటున్నారండి, మరి ఏమన్నా వేసిన వాళ్ళకి ఉద్యానవనం లేక లెక్క వస్తాయండి.
ఇవన్నీ ఉద్యానవన పంటలు కదండి. ఉద్యానవన పంటలు కదా, ఉద్యానవన పంటల్లో మరి ప్రోత్సహించాలి కదా.
మొన్న డీసెంట్గా ఇస్తున్నారంటండి తెలిసింది, అది కూడా కనుక్కున్నాం, అధికారులను అడుగుదాం అనుకుంటున్నామండి.
అదే సార్, ప్రస్తుతానికైతే లాభసాటికి అయితే ఏం లేదు మీకైతే. ఈ దోమ వల్ల ఈ పారులో నష్టపోయారు.
ఈ పారు లేదు, దోమలు లాభసాటు లేదు, నష్టపోయామండి.
సుమారు మన గోదావరి లంక భూముల్లో ఎన్ని వందల ఎకరాలు, ఎన్ని ఎకరాల్లో ఈ సాగు ఉంటుందండి?
ఇక్కడ అయితే అవతల ఇవతల కలిసి ఏమైనా 100 ఎకరాల్లో సాగు ఉంటుంది.
100 ఎకరాల సాగు ఉంటుందండి. చూసారా దోమ?
ఇది మనం కూర్చుంటే అండి ఇంకా మన ఒంటి మీద వాలేస్తుంది. దీని పుట్టు మనకు ఉండదండి, మనకు ఏం చేయదండి, ఓన్లీ వాలుతుంది.
మనకే ఏమైనా ఎఫెక్ట్ అండి ఇది? మనకు ఉండదు.
కానీ ఇది బీరకి ఎఫెక్ట్ అండి.
ఇప్పుడు ఈ సమీపంలో ఇంకేమైనా తోటలు ఉన్నా కానీ వాటికి కూడా ఇబ్బంది.
ఇంక ఇబ్బంది అండి. ఇంకా మామూలుగా అది మొత్తం అన్నింటిని పొడిచేస్తుంది గాలివాటేనండి.
ఇది గాలివాటికి ఏమైనా వస్తుందంటారా? గాలివాటే కదా
ఇంకొక నెల 15 రోజులు పోతే ఏక కనపడదండి మళ్ళీ.
అది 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 గాలివాటికి పోతుంది. ఈ వర్షాకాలం ఎక్కువ వస్తుందండి, మళ్ళీ శీతాకాలం ఉండదు.
అవునండి వస్తుందండి. మళ్ళీ మాకు రెండో క్రాప్ ఇప్పుడు మేము కటింగ్ చేసాం కదండి, ఎప్పుడైతే చిగురంతా మళ్ళీ మొగ్గొట్టేద్దండి ఇది.
మొగ్గు వచ్చేస్తుంది.
అదిగోనండి, మనం కటింగ్ వేస్తేనే మొగ్గ వస్తుంది, రాదండి, తక్కువ ఉంటుంది.
కటింగ్ అయిపోతే రాదు.
ఈ మొగ్గ మళ్ళీ ఏం చేస్తుందంటే సంక్రాంతి వెళ్ళాక వస్తుంది, అప్పుడు ఏగ ఉండదండి మనకు.
అప్పుడు ఉండదు. అప్పుడు మీకు చేతికి వస్తాయి
అప్పుడు చేతికి వస్తే మాకు లాభదాయకంగా ఉంటుంది.
లాభదాయకంగా. ఇప్పుడైతే మీరు దీని మీద ఆశ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నష్టాలే తప్ప.
ఏదో వచ్చిన మట్టికి అలాగ నష్టాలండి వచ్చిన మట్టికి.
ఈ పెట్టి ఎంత పెట్టుబడి పెట్టినా మనకు లాసే,
మీకు ఈగ మనం స్ప్రేయింగ్ చేసామంటే ఈగ దొరికితే సత్తదండి, లేదా సావదు ఈగ.
సావదు.
అందులో పడేది ఒకటే రకం ఈగ పడద్దండి,
అదే మగేగా పడుతుంది, మేలు పడుతుంది.
పడద్దండి అంతే అండి.
మీరు సంతానోత్పత్తి కాకుండా అది ఆపడం కోసం.
ఆపడం కోసం కానీ దీనికి పొడుతూ అయితే ఆగదండి.
అవునండి, అవును.
ఏమైనా కానీ జామ అయితే ప్రస్తుతానికి ఈ సీజన్లో అయితే మీకు అంత లాభసాటిగా లేదు.
లేదండి, లేదు.
ఇప్పుడు రాబోయే రైతులకు మీరు ఏం చెప్తారు?
రాబోయే రైతులు ఏముందండి, మళ్ళీ ఈ క్రాప్ కటింగ్ వేసుకుంటాం, కొన్ని మార్పులు చేసుకుంటే అండి
మనకి ఈ కౌలు తీసుకునే వాళ్ళకి లీజులు అయ్యి అందుబాటులోనే గిట్టుబాటు అయ్యేలానే ఉంటాయంటారా?
ఉంటాయండి. ఇక్కడ గిట్టుబాట్లు ఇది కూడా అండి, ఈ 2-3 సేలు కూడా లీజుకి ఇచ్చేసారు వేరే అతనికి. గిట్టుబాటు అయ్యేలా ఉంటుందంటే ఎక్కువగా నేను ఇచ్చే సలహా ఏంటంటే మనం సొంతంగా చేసుకోవాలండి, పనులు పెట్టుకోకుండా అవి మనుషుల మీద ఆధారపడకూడదు జామ అనేది.
అంతే, మనుషుల మీద ఆధారపడితే పని అవ్వదు.
ఇప్పుడు ఒకసారి మా రైతు పండుగ వల్ల సాకులు రాకపోతే నేను కోసి మార్కెట్కి వేసేస్తాను,
అదే స్వయంగా మనం పని చేసుకోగలగాలి, అంతే తప్ప కూలోడు రావాలి లేకపోతే ఎవడో రావాలి చెయ్యాలంటే మనకు అవ్వదు.
చేసుకోగలుగుతానండి. లేదండి, నేను తణుకేసేస్తానండి, నరసాపురం వేసేస్తాను. అంటే అక్కడ డ్యామేజ్ తక్కువగా ఉండేలాగా ఎంతో కొంత ఈలింగ్ తీస్తామండి.
అదేలేండి.
ఇంక మనిషి వచ్చి కొయ్యాలి వాళ్ళే చెయ్యాలని మనకేం ఉండదండి,
అబ్బే అవలేదు, మీరుగా పని చేసుకుంటే అదే వచ్చినట్టు,
పని చేసుకుంటాం. పైగా నేను ఫెర్టిలైజర్స్ అయ్యేం కింద ఏమి వేయనండి, నేను బయోచారు అయ్యి అవన్నీ చేసి చేస్తానండి.
అంతా ఆర్గానిక్. అదేలేండి.
ఇప్పుడు కూడా జీవామృతం కలుపుతున్నామండి, మొత్తం 1000 లీటర్ల జీవామృతం రెడీ చేస్తున్నాను. ఇప్పుడు తాటికాయలు అవి నానబెట్టామండి చేలో. ఇప్పుడు మనకి బెల్లం వేస్తామండి, బెల్లం బదులు తాటికాయ వేస్తామండి, స్వీటే కదండి, నానబెట్టామండి ఇప్పుడు దాన్ని.
బెల్లం బదులు తాటికాయ వేస్తున్నాం, అదేని ఇదేని స్వీటే కదా. అవునవును, వెరీ గుడ్ అండి. ఏంది ఎక్కువ మనం ఈ పెస్టిసైడ్స్ వాడకుండా ఈ జీవామృతాలు, ఆర్గానిక్ వర్మీ కంపోస్టులు వేస్తేనే కరెక్ట్ అండి.
అవునండి,
ఇప్పుడు అంతా కూడా పెస్టిసైడ్స్ అయిపోయి ఏం తినాలో ఏం తినకూడదో తెలియటం లేదు.
అవునండి, భయం వేస్తుంది కదండి,
అవునండి. ఈ పరిస్థితిలో రైతాంగం ఎక్కువ జీవామృతాలు ఇటు వాడుతున్నారు. ఈ మధ్య చాలా చైతన్యం వచ్చిందండి.
వచ్చిందండి,
ఎక్కువ మంది ఉద్యానవన పంటల వైపు అయితే జీవామృతాలు వాడటం, వర్మీ కంపోస్టులు వాడటం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు.
చేస్తున్నారు.
దానివల్ల కూడా వాళ్ళకి ఫలితాలు తక్కువ పెట్టుబడితో అయిపోతున్నారు.
బాగా తక్కువ అండి, ఏముండదు
మొన్న ఇక్కడే మన జిల్లాలో సిద్ధాపురాన్ని గుర్రపటెక్కతో జీవామృతం అది తయారు చేస్తారు.
చేశారు
అదండి పరిస్థితి. అదండి మొత్తానికైతే జామ రైతు నేను మొదట్లో చెప్పినట్టు కాయలు చెట్టు నిండా కాయలున్న జామ రైతు కంటిలో మాత్రం ఆనందం లేదు. ఎందుకంటే ఇది చెప్పిన ఏగ వాళ్ళ పాలిట శాపంలా మారిపోయింది.
పండుగ.
అది ఇప్పుడు పంటను నాశనం చేయడంతో ఈ సీజన్లో అంతా కూడా రైతాంగం అంతా నష్టాలు పాలయ్యారు. నెక్స్ట్ సీజన్ అయినా అప్పుడు దోమలు లేకపోతే ఏదైనా 4 రూపాయలు ఇంటికి పట్టుకెళ్ళగలం తప్ప ఈసారి అయితే మాకు ఎటువంటి లాభాలు కానీ ఏమీ ఉండవండి. అసలు పెట్టుబడులు రావడమే కష్టం అనేది మన ఈ రైతు చెప్తున్నమాట. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మేము ముందుంటా. Please subscribe.